అందరికీ నమస్కారం. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ పని ఏంటంటే పాస్బుక్లు వాళ్ళే చేస్తారు. అన్నీ చెక్ చేసి విఆర్ఓలు, ఎంఆర్ఓలు చెక్ చేసి పాస్బుక్లు చేయిస్తారు. వీళ్ళ భూమి ఇది అనేసి డిజిటల్ సైన్ చేసి ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ అదే పాస్బుక్లోని భూమి మళ్ళీ వేరే వాళ్ళకి ఎలాగెళ్ళిపోతుందో అర్థం కాదు, అలాగెళ్ళిపోతుంది. సపోజ్ నాకు ఒక ఎకరా ఉందనుకోండి, అందులో మళ్ళీ ఒక యాభై సెంట్లు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అది అమ్మాలన్నప్పుడు, లేదంటే ఈ ఈసీ తీస్తున్నప్పుడు, లేదంటే అడంగలు వన్ బి తీసినప్పుడు అది మళ్ళీ అలాగ వెళ్ళిపోయినట్టు ఉంటుంది. దానికోసం మళ్ళీ అప్లై చేసుకోమంటారు అప్లై చేసుకోమంటారు కొందరు తెలియక లాయర్ల దగ్గరికి వెళ్తారు. ఆ లాయర్లు దీనికి ఐదు వేలు, దానికి పదివేలు, దీనికి మూడు వేలు, దానికి నాలుగు వందలు అనేసి లెక్కలు చెప్పి తెమ్మని చెప్తూ ఉంటారు. ఇది ఈ పద్ధతి ఎందుకు అలాగవుతుంది అంటే, ఒకసారి పాస్బుక్ క్లియర్గా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగ అదే భూమి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇది ఏంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తున్న పని ఏంటి? ఎవరి భూములు వాళ్ళకి అలాగా క్లారి అంటే నీట్గా చెక్ చేసి పాస్బుక్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు మార్చవలసి వస్తుంది, మళ్ళీ అదే భూమి వేరే వాళ్ళకి ఎందుకు వెళ్తుంది అనేది అర్థం కాదు. ఈ పనులు మానేసి రైతులు మళ్ళీ ఎంఆర్ఓల దగ్గరికి వెళ్ళడం, విఆర్ఓల దగ్గరికి వెళ్ళడం, సర్వేల దగ్గరికి వెళ్ళడం, వెళ్ళి మా భూమి లేదు మా దగ్గర వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందని చెప్పడం. వాళ్ళు కొంతమంది ఈ రకంగా పని పాటలు మానేసి, వ్యవసాయం మానేసి ఈ లాయర్ల చుట్టూ తిరగడం, ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరగడం ఇది జరుగుతుందండి.